నా పేరు వాసం సాంబయ్య. మేము మా గ్రామం కొత్తగూడెం, సంగెం మండలం, వరంగల్ జిల్లా. కొత్తగూడెం గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ బరిలో ఉన్నాను. నేను ఇదివరకు కూడా గత అనుభవంలో ముప్పై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది. ఎప్పుడు కానీ అందరికి కూడా సేవ చేసి, గతంలో కూడా అందరినీ కూడా యునానిమస్ కూడా చేపించి గ్రామాభివృద్ధి కొరకు పాటలుపడ్డాను. ఇప్పుడు నాకు లాస్ట్ ఛాన్సు అవకాశం ఇచ్చింది కాబట్టి అనుకున్నంత నాకు ప్రజలు అభిమానం చొరగ ఉన్నది. మా గ్రామ ప్రజల మా అభిమానంతో నేను ఈ కొత్తగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలోన నేను నిల్చుంటున్నాను. మరి గ్రామ ప్రజలకు మా ఊరుకు కానీ అన్ని అభివృద్ధి పనులకు నిధులు తెచ్చి అభివృద్ధి పనిచేస్తానని గ్రామ ప్రజల తరపున, నా తరపున మీడియాకు, టైం మీడియాకు తెలియపరుస్తున్నాను. మరియు ఇక ముందు కూడా ఎన్ని విధాలైన పనులను కొట్లాడి తెచ్చేంత అభివృద్ధి పనులు నా చేయూతను నేను చేయగలుగుతానని నాకు ఆ నమ్మకం ఉన్నది. నేను చేస్తాను. మా గ్రామ ప్రజలు కూడా నాకు తోడుండి నాకు అత్యధిక మెజార్టీతోటి నాకు వచ్చిన గుర్తు కత్తెర, కత్తెర గుర్తుకు వేసి ఓటు వేయాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరియు గ్రామ ప్రజల తోడ్పాటుతోటే నేను నిలబడటం జరిగింది. మరి అందుకోసం నేను గ్రామాభివృద్ధి కొరకు ఎంతైనా సహకారం చేసి అభివృద్ధి పనులు వెనువెంటనే అధికారులతోటి కొట్లాడి అన్ని విధాల తెత్తనని నేను గ్రామ ప్రజలకు నేను తెలియపరుస్తున్నాను. అందుకోసమే నాకు కంపల్సరీ నాకు ఈ సర్పంచ్గా, కొత్తగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకో ఎన్నుకోవాలని బరిలో ఉన్నాను. నాకు నా గుర్తు కత్తెర కాబట్టి కత్తెర వీణ నా అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించుకోవాలని గ్రామ ప్రజలను కోరుతూ మీడియా ముందుకు నేను తెలియపరుస్తున్నాను. మళ్ళీ అన్న గతంలో దాదాపు నేను పది పార్టీలల్లా అప్పుడు తెలుగుదేశం ఉండే, తర్వాత టీఆర్ఎస్ వచ్చింది, తర్వాత కాంగ్రెస్ వచ్చింది. మరి అన్ని పార్టీలల్లో కూడా అందరి వినయాలతోటి మేము గెలిచి మనకు అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు కూడా మేము ఆ తెలంగాణ దాంట్లో ఉద్యమంలో పాల్గొన్నాము. అయినా కూడా పదేళ్ళు తెలంగాణ వచ్చినప్పుడు కూడా అందులో పాల్గొని కూడా మేము ఏం ఆశించకుండా ఊరు అభివృద్ధి కొరకే అందరికి ఎవరైతే ఏందన్నట్టుగా అప్పుడు ఇచ్చినాము. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమంలో ఫస్ట్ అప్పుడు ఎనభై ఐదు తొంభై ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు సీసీ రోడ్లు అయితేనేమి, వా గ్రామంలో వాటర్ ట్యాంకీ వాటర్ ట్యాంకీ కట్టించినాను, గ్రామంలో తార్ రోడ్ వేయించినాను, పోతే ఊర్లకు బస్సులు వేయించినాను, పోతే ఇక్కడ అన్ని రోడ్లు ఆ చెరువు కట్టలు అన్ని చెరువుల కట్టలు కూడా మంచిగా లేకపోతే చెరువు కట్టలలో నీళ్లు నిలపాలని చెరువు కట్టలు పోపించినాను. మరి సీసీ రోడ్లు వేయించి ఇంకా ముందు కూడా ఇంకా ఏదన్నా అభివృద్ధి పనులకు కూడా చేయాలని ఆ గ్రామ ప్రజల తోడ్పాటుతోటి అన్ని రోడ్లు, సీసీ రోడ్లు, వాటర్ ట్యాంకీలు అన్నీ నేను చేపించి అందరికి అనుకూలంగా ఉన్నాను కాబట్టి నాకు అనుకూలమైన ఇంకా గ్రామ ప్రజలు ఓటేస్తారని నా పనులను చూసి అందరికీ తోడ్పడతారని నాకు ఆ ఓటు వేస్తారని నేను ఇప్పుడు నిలబడడం జరిగింది. అందుకోసమే నాకు కత్తెర గుర్తుకు గ్రామ సర్పంచ్గా ఓటు వేసి వేయాలని గ్రామ ప్రజలను మేము కోరుతున్నాము.